హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం ధర తక్కువలో ఉన్న వ్యవసాయ భూమిని రైతు దగ్గర నుండి తీసుకురావడం జరిగింది. ఇది జనగామ జిల్లా నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో రైతు దగ్గర నుండే కంప్లీట్ రెడ్ సాయిల్ లో రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్తా, నచ్చితే లైక్ చేయండి. ల్యాండ్ కావాలనుకుంటే పైన నెంబర్ కి కాల్ చేయండి. Welcome to Srinivasa Chary Properties. ఈ రోజు మీకోసం రైతు దగ్గర నుండే ధర తక్కువలో ఉన్న వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. దీనికి ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్ తో ఉన్న ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. చుట్టూ మామిడి తోటలు అండ్ పొలాలే ఉన్నాయి. కంప్లీట్ రెడ్ సాయిల్ లో ఉన్న భూమి. ధర తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. వాటర్ పరంగా ఇందులో బావి గాని బోరు గాని లేదు. రైతు దగ్గరనే ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. మన జనగామ జిల్లా నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, నర్మేట మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క భూమికి రైతు చెప్తున్న ధర ఎకరాకు పద్దెనిమిది లక్షల రూపాయలకు ఇవ్వనీకి రెడీగా ఉన్నాడు. కావాలనుకున్న వాళ్ళు, సైట్ విజిట్ కు రావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైనున్న నెంబర్ కి కాల్ చేసి రాగలరు. మీకు రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క పేజీని ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి.